హలో అండి, చూస్తున్నారు కదా ఈ పచ్చని చెట్లు పచ్చని పొలాలు ఏంటి అని చెప్పి అనుకుంటున్నారా? మేమైతే ఒక ఫామ్ దగ్గరికి అయితే వచ్చామండి. అది వేపకుంట దగ్గర పెదగాడి విలేజ్ దగ్గర ఉంటుందన్నమాట. వీళ్ళు కట్టె గానుగ నూనె, ఎద్దు గానుగ నూనె అంట అని కూడా అంటారు. Woodpressedoils అన్నమాట. దాన్ని వీళ్ళైతే ఆడుతున్నారండి. అది మీకు చూపిద్దామని చెప్పని కూడా వీడియో అయితే తీసామండి. చూడండి, ఇలా ఒక పాక అయితే సెట్ చేసుకొని అందులో మూడు అయితే ఉన్నాయన్నమాట. వీళ్ళు ఇలా రో రోలు రోకలి అన్ని పెట్టి సెట్ చేసి ఆడుతున్నారనమాట ఒక ఎద్దుతోటి. ఈ ఎద్దు గానుగ నూనె ఆయిల్ చాలా మంచిది. మనం తీసుకునే ఫుడ్లో ఆయిల్స్ కూడా మెయిన్ పాత్ర పోషిస్తాయి కదండి. వీళ్ళు ఏంటంటే ఫైవ్ లేయర్ ఫామ్ కూడా స్టార్ట్ చేశారు. ఇదేనంటండి ఫస్ట్ టైం. పసుపు అయితే వేశారు. పసుపు అయితే బాగానే వచ్చింది. ఆగస్టులో వేశారంట. మునగ, అరటి, బొప్పాయి వేశారు కానీ అంత ఇదిగా సరిగ్గా రాలేదంట. చూస్తున్నారు కదా, ఇది అయితే బంకమట్టిగా ఉండడం వల్ల వీళ్ళకి వాటర్ కూడా పాపం లేదంటండి. లేకపోతే కొంచెం తోడుకొని చెరువు నుంచి వీటికి కొంచెం పెట్టుకొని అలా చేస్తున్నారన్నమాట. ఇలాంటి వాళ్ళని మనం సపోర్ట్ చేస్తే ముందు ముందుగా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇలాంటి పనులు చేయటానికి కూడా ఎవరు రావట్లేదు. దయచేసి అందరూ కొంచెం మ్యాక్సిమం మన ఇంటి ఫుడ్ మనం ప్లేస్ ఉంటే పండించుకోవడానికి ట్రై చేస్తే కొద్దిలో కొద్దిగైనా సరే మనం మార్చినట్టు అవుతూ ఉంటాము. చూస్తున్నారు కదా, ఈ నుయ్యి అనమాట. వీళ్ళు ఇక్కడ యూజ్ చేసుకోవడానికి ఈ వాటర్ అయితే యూజ్ చేసుకుంటారండి. వేరేగా వాటర్ని అయితే ఒక చెరువులో తోడుకుని అక్కడ నుంచి మొక్కలకైతే వచ్చినప్పుడు చూసుకుని వాటర్ని అయితే పెట్టుకుంటారనమాట. పెట్టుకుని మొక్కలకి ఇస్తారు. ఇక్కడ చూస్తున్నారు కదండి ఎద్దు, ఆ ఎద్దుతోటి ఇలా మూడు ఆవులు ఉన్నాయన్నమాట. మూడు ఆవులతోటి వీళ్ళు మూడు సెట్ చేసుకొని ఎద్దు గానుగ నూనెలు మార్నింగ్ టైం అయితే స్టార్ట్ చేస్తారంట. మార్నింగ్ ఎయిట్కి అలా వచ్చేస్తే ఎయిట్ థర్టీకి అలా స్టార్ట్ చేసిన తర్వాత minimum four and half hours five hours అలా పడుతుందండి. చూస్తున్నారు కదా, ఇది చింత చెట్టుతో ఇదైతే చేస్తారండి. దానికి కొంకెమాను రోలు అనేది ఉంటుందన్నమాట. ఇలా మొత్తం అంతా సెట్ చేసి దాంట్లో minimum twelve and half K Gs అంటే పడేది వెయిట్ అన్నమాట. నువ్వులు కానీ పల్లీలు కానీ కొబ్బరి కానీ అలా ఉంటాయి, అవి పడతాయి. ఫస్ట్ బెల్లం అయితే వేసుకొని వీళ్ళు నల్ల నువ్వులు తెల్ల నువ్వులు రెండు కలిపి మిక్స్ చేసి కొంచెం వాటర్ అయితే కొంచెం చల్లి ఇలా ఆవునైతే సెట్ చే ఎద్దునైతే సెట్ చేస్తున్నారండి. సెట్ చేసి దానికి కళ్ళ గంతలు కట్టేస్తున్నారనమాట. ఎందుకంటే తిరుగుతూ ఉంటే వాళ్ళకి సర్క్యులర్ మోషన్లో ఉంటే కళ్ళు తిరిగినట్టుగా ఉంటే ఎవరైనా కనిపిస్తే మనుషులు ఆగిపోతుందటండి. అందుకే సో అలా కట్టి మొత్తం దీన్ని అలా తిప్పుతున్నారనమాట. చూస్తున్నారు కదా, మనం ఈ రోజుల్లో హెల్త్తో చాలా ప్రాబ్లమ్స్ అంటే చాలా ఫేస్ చేస్తున్నాం. హాస్పిటల్స్ చూస్తే భయం వేస్తుంది. సో మనం వండే పాత్రలు, తినే తిండి, వాడే ఆయిల్స్ అన్నీ కూడా ప్రతి స్టెప్ కూడా చాలా మంచిది. మనం హాస్పిటల్కి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి వేలకు వేలు, లేదంటే చిన్నది వచ్చినా సరే ఈ టెస్ట్ ఆ టెస్ట్ అని చెప్పి చాలా వరకు మనకి డాక్టర్స్ ఇలా చేస్తారు. సో అంత పెట్టుకునే బదులు మనం ఏంటంటే ఇలాంటి వాళ్ళకి హెల్ప్ చేసి మనం ఆయిల్స్ యూజ్ చేసుకొని, మనం ఆయిల్స్ కూడా మెయిన్ కదండి, వండే వంటలో రుచి ఉంటుంది, అంత ఎక్కువ ఆయిల్ పట్టదు. మీరు రేట్ గురించి చూసుకుంటారు కానీ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. సో మీరు కూడా ఇలాంటి వాళ్ళకి ఎంకరేజ్ చేసి తీసుకోవడానికి అయితే ట్రై చేయండి.
ట్రై చే మేమైతే వీళ్ళని అడిగామన్నమాట ఆఫ్టర్నూన్ వేస్తా అని. యాక్చువల్గా మార్నింగ్ అయితే వేసేస్తారు మా గురించి అని చెప్పి ఆఫ్టర్నూన్ వేశారు. వే టూ టైమ్స్ అంటే ఫస్ట్ ఆడిన తర్వాత తెలకపిండి అయితే వస్తుంది. ఎప్పుడైతే కొంచెం ఆయిల్ సెపరేట్ అయిపోతుందో దాన్ని మళ్ళీ ఇంకా ఎక్కువ టైం ఉంటుందని చెప్పి దాన్ని ఆ తెలగపిండిని మళ్ళీ ఆడారనమాట. పక్కన ఇంకో దాంట్లో సెట్ చేసి అక్కడ ఆడుతున్నారు. చూస్తున్నారు కదా, దీన్ని అయితే సెప కుంకుమాను అంటారు, దాన్ని సెపరేట్ చేశారు. ఇప్పుడు రోల్ని అయితే ఆ రోలుని తీస్తే లోపల చూస్తున్నారు కదా, ఇలాగ మట్టి పాత్ర చిన్న బిందిలా కుండ టైప్ లాగా ఆయిల్ అయితే ఉంటుంది. ఈ ఆయిల్ని మనం ఏం చేస్తామంటే మొత్తం తీసుకొని వదిలేయాలన్నమాట. టూ డేస్ ఫిల్టర్ చూస్తున్నారు కదండి, ఒక క్యాన్లో అయితే వేస్తున్నారు. ఒక టూ డేస్ అలా ఉంటే కిందన మొత్తం డస్ట్ అంతా కొంచెం ఇలా వచ్చేసి ఆయిల్ అయితే పైకి అయితే తేలుతుందండి. అప్పుడు ఆయిల్ని అయితే మనం యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ని కావాలంటే ఎండలో పెట్టుకుంటే కొంచెం ఎక్కువగా నిలవ అయితే ఉంటుంది. ఆ వాటర్ అన్నది ఎవాపరేట్ అయిపోయి ఇంకా మనకి పా తొందరగా పాడవకుండా అయితే ఉంటుంది. సో మీరు కూడా ఏంటంటే ఇలా డబ్బుల గురించి అని చూసుకోకుండా మినిమం ఇలాంటి ఆయిల్స్ కానీ మంచి ఆర్గానిక్ ఫుడ్ మనం పండించుకునేటట్టుగా ఉంటే వీలుంటే మినిమం కొంచెం పండించుకొని మంచి వంట పాత్రలు అవి వాడుకొని హెల్త్ సైడ్ మనం చేయాల్సిందిగా చేస్తే మ్యాక్సిమం హాస్పిటల్స్కి దూరంగా మన వంతు అయితే ఉంటుంది. అనుకోకుండా కొన్ని సిచ్యువేషన్స్ ఎదురయ్యేటప్పుడు హాస్పిటల్స్కి ఎలాగో తప్పదు. సో ఇలాంటి చిన్న చిన్న ఇవే అని చెప్పి చూసుకుంటాం, కానీ వీటిని యూజ్ చేసుకోవడం వల్ల వీళ్ళకి కూడా పాపం చేదోడు వాదోడుగా ఉండి హెల్ప్ ఉన్నట్టుంటే వీళ్ళు కూడా చెయ్యాలి. ఇలాంటి వాళ్ళు ఇంకా వస్తారండి. ఇలాంటివన్నీ అంతరించిపోతున్నాయి. సో మనం కొంచెం హెల్ప్ చేస్తే వీళ్ళకి చూ సపోర్ట్గా ఉంటుంది. తెలకపిండి అయితే సపరేట్ చేస్తున్నారు చూస్తున్నారు కంటే మొత్తం ఆయిల్ అంతా తీసేసి ఇక వీళ్ళిద్దరే అనమాట, బాలాజీ అజయ్ అని వీళ్ళిద్దరూ కలిపి చేస్తున్నారు అనమాట. ఇదంతా వీళ్ళకి ఇదిగో మొత్తం అంతా అయిన తర్వాత మొత్తం అంతా పెట్టేస్తున్నారు అనమాట. మళ్ళీ దేని దానికి పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. మళ్ళీ రేపు మార్నింగ్ మళ్ళీ స్టార్ట్ చేసుకుంటారు అనమాట. కొంచెం ఇంకెలా ఉందంటే సో అందరూ ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేద్దాము, ఎంకరేజ్ చేస్తే వీళ్ళకి కూడా కొంచెం వచ్చి చెయ్యాలి అని ఉంటుంది. ఆయిల్, తెలకపిండి ఇవన్నీ చూస్తున్నారు కదండి, ఇలా అయితే వచ్చినాయి. ఇది చింత చెట్టుతో చేసిన మాన్ అనమాట. దర్శిని అనే రోల్తో మొత్తం ఆ చెక్ ఇది ఇలాంటిది ఉత్తరాంధ్రలో వీళ్ళైతే ఇంప్లిమెంట్ చేశారండి. తెలంగాణలో ఉన్నది వేరు, ఇలాంటిది వేరు. వీళ్ళ వెబ్సైట్ పూర్వ వైభవం డాట్ కామ్ అనే వెబ్సైట్ అయితే ఉంది. వాళ్ళ షాప్ దగ్గరికి అయితే వచ్చాను, చిన్న ముసిరివాడ దగ్గర అయితే ఉంది. వీళ్ళ నెంబర్స్ అయితే ప్రొవైడ్ చేస్తాను. వీళ్ళు పొడులు, పచ్చళ్ళు, దాని తర్వాత కొంచెం కొంచెంగా పెట్టి ఇలా స్టార్ట్ చేస్తున్నారు. వాళ్ళు ఎవరైనా కావాలి అనుకుంటే అక్కడికి వెళ్ళి తీసుకోవచ్చు, లేదంటే వీళ్ళ వెబ్సైట్లో అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. డోర్ డెలివరీ కూడా చేస్తారు. వీళ్ళు కూడా ఏంటంటే ఎడ్యుకేషన్ వైజ్గా మెకానికల్ ఇంజనీర్ అండ్ పిహెచ్డి అయితే చేశారండి వీళ్ళిద్దరూ అయితే. ఫ్యూచర్ జనరేషన్స్ బాగుండాలి అంటే ఇలాంటి యూత్ వస్తే జనరేషన్స్ అయితే బాగుంటాయి. సో మనందరి సపోర్ట్ ఇలాంటి వాళ్ళకి ఉంటే రాబోయే వాళ్ళు కూడా రావడానికి, ఫార్మింగ్ చేయడానికి అయితే ఇష్టపడతారు. ఎక్కువ మంది వస్తే రేట్స్ కూడా రీజనబుల్గా ఉంటాయి. అందుబాటు ధరలో ఉంటే ఆరోగ్యం కూడా మన చేతుల్లో ఉంటుంది. సో ఇలాంటి వాళ్ళని సపోర్ట్ చేద్దాము, ఆరోగ్యంగా ఉందాము, హాస్పిటల్స్కి అయితే దూరంగా ఉందాము.
మనం వీళ్ళ గానుగ దగ్గరికి నువ్వులు లేకపోతే పల్లీలు, కొబ్బరి ఇలా ఏది తీసుకెళ్ళినా ఏమైనా కావాలంటే ఆడుతారండి. పర్ కేజీ సిక్స్టీ రూపీస్ అయితే తీసుకుంటారు. తెలగపిండి అయితే మనకి ఇచ్చేస్తారండి. నచ్చిన వాళ్ళు అలా కూడా ట్రై చేయొచ్చండి. Thank you, bye.